అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ ఒక టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్ ఏంటంటే కన్నవారి బాధ్యత ఏంటి, అలాగే పిల్లల బాధ్యత ఏంటి. మొదటగా కన్నవారి బాధ్యత ఏంటి అనేది ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా పిల్లలు ఏ విషయమైనా సరే కాస్త మనసుకు నచ్చితే చాలు వెంటనే ప్రభావితం అయిపోతారు. చెప్పిన ఆ వ్యక్తికి బాగా దగ్గరైపోతారు. అంటే చిన్న చిన్న విషయాలు వీళ్ళకి ఆకట్టుకునే విధంగా ఎవరు చెప్పినా సరే వాళ్ళు దగ్గరైపోతారు. ఇది పాజిటివ్ విషయాలకైతే సరే, ఒకవేళ నెగిటివ్ విషయాలకు కూడా ఇలాగే ప్రభావితం అయితే ఏంటి పరిస్థితి? ఒక్కసారి ఆలోచించండి. సమస్య ఏమిటంటే పసి వయసులో పాజిటివ్ విషయాల కన్నా నెగిటివ్ విషయాలే ఎక్కువగా ఆకర్షిస్తాయి. ఎప్పుడు కూడా మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు నిజానికంటే అబద్ధానికి వేగం ఎక్కువ. ఒక్కసారి ఆలోచించండి. బాల్యంలో ప్రభావితం చేసే విషయాలు జీవితకాలం అంతా కూడా వెంటాడుతూనే ఉంటాయి. అందువల్ల ఇంటి నుండి స్కూలుకు, స్కూలు నుండి ఇంటికి రావడం పోవడం మధ్య పిల్లలు ఏ తరహా విషయాలు ప్రభావితం అవుతున్నారో ఒక్కసారి మనం గ్రహించాలి. ఇటీవలి కాలంలో అతి చిన్న వయసులోనే పిల్లలు పొగ తాగడం, మాదక ద్రవ్యాలకు అలవాటు పడడం అనేది అందరూ గమనిస్తున్నది. మనం తెల్లవారు లేస్తే టీవీల్లో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం. అయితే ఇలాంటివి ఒక్కసారి అలవాటైతే కొద్ది రోజుల్లోనే అవి వ్యసనంగా మారి పిల్లల వాటికి బానిసైపోతారు. అందుకే పెద్దలకి మా మనవి ఏంటంటే పిల్లల్ని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండండి. వాళ్ళు ఏం చేస్తున్నారనే విషయమే దృష్టి పెట్టండి. కొంతమంది తల్లిదండ్రులు, నేను గత ఎపిసోడ్స్లో కూడా చాలాసార్లు చెప్పాను, నా కొడుక్కి 1,00,000 రూపాయలు బైక్ కొనిచ్చాను, నా కూతురికి 1,00,000 రూపాయలు సెల్ ఫోన్ కొనిచ్చాను, వాళ్ళకి ఏదో జీవితం ఇచ్చినట్టు గొప్పలకు పోతూ ఉంటాడు. ఒక కుర్రాడు లేకపోతే ఒక అబ్బాయి లేక అమ్మాయి ఎవరితోటైనా గొడవ పెట్టుకుంటే, నా కూతురు కాబట్టి గొడవ పెట్టుకొచ్చింది, నా కొడుకు కాబట్టి గొడవ పెట్టుకొచ్చింది, సింహం కడుపుని సింహమే పుడుతుందని దానికి మళ్ళీ వెనకాల ఒక సటేరు. ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ చేసిందే ఒక చెడ్డ పని, నువ్వు ఆలోచిస్తే నువ్వు వాళ్ళని వెనకేసి రావడం ఏంటి? దానివల్ల నువ్వు వాళ్ళకి బహుమతి ఇవ్వట్లేదు, శాపం ఇస్తున్నావు. అదెలా అంటారా? ఈరోజు బయటికి వెళ్ళి గొడవ పెట్టుకొచ్చిన అబ్బాయి లేదా అమ్మాయి రేపొద్దుట అదే జీవితంలో ఇలా చేస్తే మా నాన్న నాకు సపోర్ట్ ఉంటారు, లేకపోతే నా కుటుంబ సభ్యులు నాకు సపోర్ట్ ఉంటారని అదే పనిగా వెళ్తూ ఉంటారు. ఇంకొక తల్లిదండ్రులు, మా అబ్బాయి బైక్ మీద 100 కిలోమీటర్ల స్పీడ్కి తగ్గకుండా వెళ్తాడు తెలుసా మీకు, చాలా ఫాస్ట్, చాలా బాగా డ్రైవ్ చేస్తాడు. అది కాదు, ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నాడు. మీకు శోకాన్ని మిగల్చడానికి తను రాచబాట వేసుకుంటున్నాడు అని ఒక్కసారి ఎందుకు ఆలోచించట్లేదు? ఒక్క క్షణం అలా కాకపోతే ఒక చోటకు వెళ్ళాలి. మా అబ్బాయి స్పీడ్కి వెళ్ళిపోతాడు, 10 నిమిషాలు వెళ్ళిపోతాడు. తేడా వస్తే ఇంకో చోటకు పోతాడు, పరలోకానికి పోతాడు. ఒక్కసారి ఆలోచించండి. మీ గొప్పల కోసం, మీ మెప్పు కోసం పిల్లల భవిష్యత్తుని నాశనం చేయకండి. పెద్దలారా, దయచేసి ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించే ప్రయత్నం చేయండి. ఇంకొకడు, మా ఇంట్లో ఎవరికి వాళ్లే సెల్ ఫోన్స్ ఉంటాయి. మా అబ్బాయికో సెల్ ఫోను, మా అమ్మాయికో సెల్ ఫోను, మా ఆవిడకో సెల్ ఫోను, నాకో cell phone. Okay, very good, చాలా బాగుంది, నువ్వు సూపర్ అయ్యా, వెరీ గుడ్, నెట్ అందుబాటులో ఉంది. అసలు అన్ని సెల్ ఫోన్స్ ఎందుకు, ఏం చేద్దామని? వాళ్ళు చదువుకో, అది విజ్ఞానం పెంచుకోవడం కోసం అయితే అందరికీ ఓకే. మొబైల్ అనేది నీడ్ కాదని అయితే అనట్లేదు. అది ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు మాత్రమే ఉపయోగించాలి. ఎలా అంటే ఆహారం మనకి శక్తినిస్తుంది, అలాగే అతిగా తింటే రోగాన్ని కూడా ఇస్తుంది. ఈ మొబైల్ వాడకం కూడా అదే. ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఒక్కసారి తల్లిదండ్రులు పిల్లలు గమనించినట్టయితే వారి బాంధవ్యాలు, అనుబంధాలు, లేకపోతే వాళ్ళ యొక్క కమ్యూనికేషను వాళ్ళకే తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య కంటే మొబైల్కి మనుషులకి ఎక్కువైపోయింది. రాత్రి 1 గంట వరకు సెల్ చూస్తూనే ఉంటాడు, ఆన్లైన్లోనే ఉంటాడు. ఎందుకున్నావయ్యా అని అడగవు, మీరు అదే పరిస్థితి. సో ఇక ఈ యొక్క రిలేషన్స్ ఎలా ముందుకు సాగుతాయి, ఎలా బలంగా ఉంటాయి, అనుబంధాలు ఎలా ఉంటాయి? సో ఇక పిల్లల విషయానికి వద్దాం. పిల్లలకి మా మనవి ఏంటంటే, మీరు ఈరోజు తీసుకునే తొందరపాటు నిర్ణయం, లేకపోతే సరదా కోసం చేసుకునే ఒక చిన్న అలవాటు మీ జీవితాన్ని ఎంత దారుణంగా మారుస్తుందో చూడండి. ఈ రోజున ఎంతో ఎత్తుకెదిగిన ప్రతి ఒక్కరి జీవితాన్ని ఒక్కసారి గమనించండి. సక్సెస్ స్టోరీలో వాళ్ళు చాలా మనం సందర్భాల్లో మనం గమనించాం. ఒక రిలయన్స్ అధినేత కావచ్చు, ఇంకా చాలా చాలా మంది అధినేతలు సూర్యుడికి మేము దొరకలేదంటారు వాళ్ళు. వాళ్ళ సక్సెస్ స్టోరీలో సూర్యుడికి దొరకపోవడం ఏంటి, పిచ్చా? కాదు, నిజమే. సూర్యోదయానికి ముందే వాళ్ళు లేచి వాళ్ళ కార్యక్రమాలకు వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. ఈరోజు ప్రపంచ స్థాయిలోనే ఉన్నతమైన శిఖరానికి వాళ్ళు చేరుకోగలిగారు. ఈరోజు నేను ఆడుకుంటున్నాను, నా ఆటలకే ఇప్పుడు కాకపోతే పెద్ద దిగిన తర్వాత ఆడుకుంటావా? ఆటలు వద్దని మేము చెప్పట్లేదు, కానీ ఏదైనా కొంతవరకు ఉంటేనే అందం. అతి సర్వత్రా వర్జ్యాత్. అతి అనేది ఏది ఉండకూడదు. ఆటలు ఉండాలి, మానసిక ఉల్లాసం ఉండాలి, ఎంటర్టైన్మెంట్ అన్ని రకాలు ఆటలు ఉండాలి, కాలక్షేపం ఉండాలి, అన్ని రకాలు ఉండాలి. కానీ లక్ష్యం మీద నమ్మకం ఉండాలి, దాని తోడు ఉండాలి. పిల్లలందరికీ కూడా ఒకే ఒక తోడు లక్ష్యం. ఆ లక్ష్యాన్ని అంటిపెట్టుకుని లక్ష్యాన్నే ప్రేమిస్తూ మీ జీవితం పూలపాన్పుగా మారే అవకాశం 100% ఉంటుంది. లేకపోతే ముళ్ళబాట ఎలాగూ అవుతుంది, ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే ఆస్తుంది, ఎన్నాళ్ళు ఉంటుంది, కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి.
సో దయచేసి ఒక్కసారి తల్లిదండ్రులు పిల్లలు ఆలోచించి మీ జీవితానికి చక్కటి బాట వేసుకుంటారని మా వినయపూర్వక మనవి. ఈ వీడియో ఎవరిని అగౌరవపరచడానికి కాదు, ఎవరిని ఉద్దేశించేసింది కాదు. తల్లిదండ్రులకి పిల్లలకి ఏ విధంగా ఉంటే బాగుండొచ్చు అనేది మా యొక్క సూచన మాత్రమే. ఇలా అయితే బాగుంటుందేమో ఆలోచించండి. మీకేమన్నా ఉపయోగపడితే ఉపయోగించుకోండి. Thank you.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.